అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో ఒక ప్రైవేటు పాఠశాలలో బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించాడని ప్రసాద్ అనే ఒక టీచర్ని దేహశుద్ధి చేసిన సంఘటన చోటు చేసుకుంది. బుధవారం సాయంత్రం స్కూల్ విడిచిపెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాస్లో మార్కులు తక్కువగా వచ్చాయని పేపర్ చెక్ చేయమని బాలిక అడగటంతో ఒక ప్రత్యేక గదిలోకి రమ్మని గడపెట్టి వంటిపై చేయి వేశాడని బాలిక చెప్పినట్లు బంధువులు చెప్పారు. ప్రసాద్ గత 14 సంవత్సరాలుగా ఇదే పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. బాలిక బోరున ఏడవటంతో వంట ఆవిడ చూసి యాజమాన్యంతో చెప్పటంతో విషయం పొక్కి బంధువులు స్కూల్ వద్దకు చేరుకున్నారు. ప్రసాద్ను ఇనుపరాడ్డుకు కట్టి దేహశుద్ధి చేశారు. ఆపై పోలీసులకు అప్పగించారు.
నైన్త్ అండి.
Ninth class.
నేను నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో చేర్పించానండి.
ఇప్పుడు మనకి ఏంటంటే మనకి ఏ పాప మిగతా పాపలకి ఎవరికి ఆడపిల్లలకి అన్యాయం జరగకుండా చూడాలండి అంతే.
ఇప్పుడు ఈ పాపే ఆడపిల్ల, నాకు ఒక్క ఆడపిల్ల కాదు.
ఈ శిక్ష ఏంటంటే మిగతా ఏ ఆడపిల్లకి కూడా ఏ ఆడపిల్లకి జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అంతే.
ఇదే సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకి జరగకుండా మీరు చూడాలి.
చెప్పు, ఇంకా పూర్తిగా చెప్తాడని చెప్పాను.
మొత్తం సార్ 3 స్కూల్ అండి. వడ్డాది PMN model school ఒకటి, NTS, Buchayyapeta, Jajimoggala, ఈ 3 స్కూళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేయాలని అనుకుంటున్నామండి. 3 స్కూల్లో చేస్తున్నారటండి షిఫ్ట్లు అని చెప్పింది కదా ఇంకా.
గ్రామం అండి. పాపను నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో నేను చదివిస్తున్నానండి. మార్నింగ్ స్కూల్కి పంపించి మళ్ళీ 5 గంటలకి నేను ట్యూషన్కి మళ్ళీ మా ఆయన దేబెడతారండి. దేబెట్టి మళ్ళీ 8:30 వరకు ఇక్కడే ఉంచుతానండి. ఎందుకంటే 9thకి వచ్చింది తను. 9thకి వచ్చిన తర్వాత శ్రీను సార్ ఫోన్ చేసి మాట్లాడి, అమ్మ పాప చదువు కొంచెం డల్గా ఉంది అనేసి అన్నారండి. అలాగని మేడం గారిని రిక్వెస్ట్ చేసి, మేడం గారిని మీ దగ్గర ఉంటే చదువుతుంది అని చెప్పి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ 5:30కి మేమే దేబెడతామండి. దేబెడితే మళ్ళీ 8:30కి మళ్ళీ మేము తీసుకొస్తాం. అదేవిధంగా నిన్న కూడా జరిగిందండి. 8 గంటలకి పేపర్లు పట్టుకొని రమ్మన్నారటండి. ఇతను అసలు యాక్చువల్లీ ఇతను ఉండరు. పేపర్లు పట్టుకొని రామ్మ రూమ్ దగ్గరికి అన్నారట. అంటే వెళ్ళిందట. వెళ్ళగానే డోర్ వేసి నోరు మూసేశారటండి. నోరు మూసిస్తే పిల్లకి బ్రీతింగ్ అందలేదు, ఫిట్స్ లాగా వచ్చింది. ఫిట్స్ లాగా రాగానే మరి ఆ గెడ ఊపిరాడకుండా తీసింది. తీసి వీళ్ళు ఫోన్ చేశారండి. ఫోన్ చేసేటప్పుడు పిల్ల పరిస్థితి ఎలాగుందో తెలుసా అండి, చచ్చిపోద్దేమో అనుకున్నాం, అలా తీసుకెళ్ళాము. మరి ఎవరిదండి బాధ్యత?
స్కూల్ పేరు ఏం పేరమ్మా? స్కూల్ పేరు
నేషనల్ టాలెంట్ స్కూల్ అండి.
ఏ ఊరు?
వడ్డాదండి.
విషయం ఏంటంటే, టీచరు ఒక అమ్మాయిని 9th class చదువుతున్న ఒక అమ్మాయి మార్కులు ఏం మేష తక్కువ వచ్చాయని అడిగితే ఆ మీద చెయ్యేసినట్టు నా దృష్టికి వచ్చింది. నేను కసింకోటలో మీటింగ్లో ఉంటుండగా ఈ విషయం తెలిసిన వెంటనే బయలుదేరి వచ్చాను. మేడం గారు నేను కుంభమేళాకి వెళ్ళడం వలన విశాఖపట్నం వెళ్ళి ఈరోజు కుంభమేళాకి వెళ్ళడం వలన మేడం గారు లేరు. అయితే 5 గంటల 5:30కి క్లాస్ అయిపోతుంది. అయిపోతున్న టైంలో అతను చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా దృష్టికి వచ్చింది. వెంటనే ఆ అమ్మాయి ఏడుస్తూ వచ్చి ఇక్కడున్న మా ఆయాకాలకి కూడా చెప్పిన వెంటనే ఈ విషయం నాకు తెలియపరచడం, నేను దాని మీద పేరెంట్స్కి ఇక్కడికి వచ్చిన వెంటనే పేరెంట్స్కి కబురు పెట్టడం, పేరెంట్స్ కూడా వచ్చి నిన్న చాలా చాలా ఆవేదనతో చెప్పారు విషయాలన్నీ. ఆ అమ్మాయి కూడా చాలా ఆవేదనతోనే విషయం చెప్పింది. ఆ అమ్మాయి చిన్నప్పుడు నర్సరీ నుంచి నా దగ్గరే చదువుతుంది.
ఏ సబ్జెక్ట్ చెప్తారండి?
మ్యాథ్స్, ఫిజిక్స్ హయ్యర్ క్లాస్కే, చిన్నపిల్లలకు కాదు, 8th, 9th, 10th.
ఆయన 3 స్కూల్ చెప్తున్నారు కదా, ఆ స్కూల్లో ఇలాంటి అభియోగాలు ఏమైనా ఉన్నాయండి? ఎక్కడైనా ఎక్కడైనా రిమార్కు?
నాకు తెలియదండి మరి అక్కడ ఏమైనా వచ్చేయలేదు. ఎవరికైనా నేను చెప్పేది ఇలాంటి వాటిని క్షమించకూడదు మనం, ఇది చాలా ప్రమాదం. మీరు చూస్తున్నారు పత్రికలు వస్తూనే ఉన్నాయి ఇలాంటివి చాలా కూడా. వీటన్నిటి మీద నా ఖండన ఎప్పుడూ ఉంటుంది, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
పేరెంట్స్కి పిల్లలకి మీరు ఇచ్చే ఇది చెప్పండి సార్.
పేరెంట్స్ కూడా కొద్దిగా చాలా వరకు ఏంటంటే పిల్లల్ని ఇంటి దగ్గర సెల్ చూడకుండా ఉండాలని. పిల్లలు నా దగ్గర ఉన్న స్టూడెంట్స్లో ఎప్పుడు కూడా పొరపాటు ఏం లేదు, ఇప్పుడు నేను అబ్జర్వ్ చేయలేదు. ఏ ఏ ఇన్సిడెంట్ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే చెయ్య వేలు బస్సులో పడిపోయిందని ఇట్లాంటి చిన్న అభియోగాలు తప్ప ఇట్లాంటి అభియోగాలు ఎప్పుడూ మా స్టూడెంట్స్ మీద రాలేదు.
ఇప్పుడు స్కూల్కి మా పాపను పంపించవచ్చండి సార్?
ఆ ఆడపిల్లల్ని
అంటే ఇప్పుడు స్కూల్కి పాప రాలేదు, భయపడుతుంది.
ధైర్యంగా పంపించవచ్చు. ఆ
వెళ్తే మళ్ళీ ఇంకో టీచర్ అలా చేస్తారని భయపడుతున్నారు. పంపించవచ్చా లేదు మీరు దాని సమాధానం చెప్పండి.
పాపని నేను స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఉన్నతమైన ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ మీకు తెలుసు, చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇంగ్లాండ్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, అనేక ఎంఆర్ఓలుగా ఉన్నారు, ఆర్డీఓలుగా ఉన్నారు, బ్యాంక్ మేనేజర్లుగా ఉన్నారు. ఈ అమ్మాయికి నేను ఉదయం ఇచ్చిన భరోసా ఏంటమ్మా, నీకేం పర్లేదు నేను ఉన్నాను. వాళ్ళ అమ్మగారు కూడా చెప్పాను, నేను ఉన్నాను, నన్ను చూస్తా రోజు కూడా 7 గంటల కల్లా అందరూ చూస్తూనే ఉంటారు. స్టేజ్ మీద టీచర్ వచ్చినా రాకపోయినా వచ్చే వరకు కూడా 9:30 10 గంటల వరకు ఈ స్టేజ్ మీదే ఉంటాను. పిల్లల్ని నిత్యం తిరుగుతున్నాను. మా టీచర్లు కూడా చెప్తుంటాను, నిత్యం టీచర్ అంటే కూర్చోవలసిన వాడు కాదు.
చిన్న క్లారిఫికేషన్ చెప్పండి. నిన్న మీరు ఇప్పుడు అబ్జర్వేషన్ సరిగ్గా లేక ఇట్లా స్కూల్ ఎలా జరుగుతుందని అంటున్నారు. తర్వాత లైట్లు వేయరట సాయంత్రం రాత్రుల పూట లైట్లు ఆర్పేస్తారట.
లైట్లు పెద్ద లైట్ వెలుగుతుంది,
పేరెంట్స్ చెప్తున్నారు, ఆరోపణలు ఉన్నాయి, పేరెంట్స్ చెప్తున్నారు పైన
ఒక్కసారి మీరు చూడండి ఎంత పెద్ద లైట్లు వేసాను అక్కడ, గ్రౌండ్ అంతా కనిపించేటట్టు లైట్లు వేసాను.
లైట్లు వేయరంటున్నారు. తర్వాత ఏంటంటే అబ్జర్వేషన్ మీరు సరిగ్గా గమనించకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి స్కూల్లో అని చెప్తున్నారు. దీనిపై మీరు
ఎవరైనా చెప్తే మరి నేనేమనుకోను, నన్ను
స్కూల్కి వాచ్మెన్ పోలేడు సార్ ఆయన.
వాచ్మెన్
ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరు వెళ్తున్నారో తెలియట్లేదు.
వాచ్మెన్ అయింది ఈ స్కూల్కి వాచ్మెన్ అనేది మేమే వాచ్మెన్. వాచ్మెన్ పెట్టినవాడు ఏమో నేను బయట తిరిగాను అనుకోండి, ఇంతకుముందు పెట్టాను వడ్డాదల్లో కొంతమంది, ఆడు శుభ్రంగా ఫ్యాన్ వేసుకొని పడుకునేవాడు.
పెట్టాలి సార్. ఇప్పుడు వాచ్మెన్ అంటే స్కూల్ అబ్జర్వేషన్ అంటే వాచ్మెన్ చూసుకుంటారు ఎవరు వస్తున్నారు, మీరు వచ్చేవారు స్కూల్ కాదా.
ఏంటి గతంలో లాగా కమిట్మెంట్ లేదు స్టాఫ్కి.
మిగతా టీచర్ల మీద కానీ సిబ్బంది మీద కానీ ఏమన్నా మీకు ఏమన్నా అభియోగాలు గట్రా ఏమైనా వచ్చాయండి ముందు? ఎవరన్నా వాళ్ళ తాలూకు వ్యవహారశైలి ఎలా ఉంది సార్ మిగతా టీచర్లు?
ప్రస్తుతానికి నాకు నేను నిత్యం కూడా వాళ్ళని కంట్రోల్ చేస్తుంటాను.
పిల్లలకు మీరు భరోసా కల్పించాలి. ఇప్పుడు మీ స్కూల్ పిల్లలకు కానీ, ఎవరైనా జాయిన్ చేసుకునే పిల్లలకు కానీ, ఆడపిల్లలకి కానీ, తల్లిదండ్రులకు కానీ ఇచ్చే భరోసా.
చెప్తాను. ఓకే, ఈ అమ్మాయికి అయితే నేను ధైర్యం చెప్పాను, తప్పనిసరిగా నువ్వు మళ్ళా ఏమమ్మా ఆయన్ని చితక్కొట్టినా నేను ఏమను, నేనే కొట్టాను కూడా ఉదయం, మీరు చూసారే లేదో, మొదట నేనే చేసాను.
భయపడుతున్నారు కదా ఇట్లాంటి సంఘటన జరిగితే. మిగతా టీచర్లు,
మిగతా టీచర్లకు కూడా ఇది ఒక ఇదే కాదు, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకూడదు.
సిబ్బంది, మీ వ్యాన్ డ్రైవరు ఎవరైనా దురుసుగా ప్రవర్తించడం గట్రా ఏమైనా ఉన్నదా?
తప్పనిసరిగా ఎటువంటి వచ్చినా వెంటనే నేను తీసేయడమే తప్ప వేరే మార్గం లేదు. అలా చేశాను కూడా చాలా ఇన్సిడెంట్లు.
మీరు కాదు, ఇటు రావని చెప్పండి. ఇంకా టీచర్ అంటే బుక్ కూడా వేస్తారండి.
ఇక నుంచి ఈ అమ్మాయికి నేను ఇచ్చే భరోసా ఏంటంటే, నేను తప్పనిసరిగా ఈ అమ్మాయి మళ్ళా మానసిక పరిస్థితికి వచ్చి భయం లేకుండా ఈ స్కూల్ నుంచి 10th class నువ్వు ఫస్ట్ రావాలమ్మా, గ్రేడ్ 1 రావాలని ఉదయం కూడా భరోసా ఇచ్చాను అమ్మాయికి. ఈరోజు ఈ స్కూల్లో చాలామంది అమ్మాయిల్ని ఎక్కువ మందిని జాయిన్ చేస్తున్నారు. ఏం చేద్దంటే దగ్గరగా ఉంటుంది, బస్సులో చోడవరం వెళ్తే ఏం ప్రమాదం అని అందరూ భయపడుతున్నారు.